హే గాయ్స్, ఇప్పుడు మేమైతే మీకు ఫిష్ మార్కెట్ మొత్తం పులివెందుల్లో ఎలా ఉంటుందో ఈ వీడియో తీశానండి. ఇది వచ్చి మటన్ మార్కెట్ అనమాట. ఇక్కడ మనకి మటను, చికెన్ అవి దొరుకుతాయి. మేమైతే ఫిష్ తీసేసుకొని బయలుదేరిపోయాము కూడా. ఇంకా ఈ వీడియో వచ్చి మీకు ఫుల్ ఎండ్ వరకు అయితే చూపిస్తాను. కాస్ట్ సేమ్ ఒకే చోట ఒకే రకంగా ఉంటుంది. ఏమంత మనకి ఎక్కువ అనిపించలేదు, మరీ కొంచెం తక్కువ అనిపించలేదు, పర్లేదు కాస్ట్ కూడా. ఇది ఫిష్ మార్కెట్ అండి. అక్కడ మామూలుగా మీకు మటన్ చికెన్ చూపించిన కాడికన్నా కూడా ఫిష్ కాడే చూడండి ఎంతమంది జనాలు అయితే ఉన్నారు కదా. నేను అనుకున్న దానికంటే ఇక్కడ జనం చాలానే ఉన్నారు. ఎందుకంటే మామూలుగా అన్ని చోట్ల ఇప్పుడు ఫిషెస్ తింటున్నారు కూడా కదా. ఇప్పుడు మేము తీసుకున్న చేప అయితే 1.5 కేజీ వచ్చిందండి మాకు. అది కూడా బాగానే ఉంది. కానీ ఈ చేపలు కొంచెం వెరైటీగా ఉన్నాయి. వాళ్ళు చెప్పిన చేపలు వేరు, మేము చెప్పిన చేప వేరు. ఎందుకంటే మేము వచ్చి గెండ్లు బొచ్చులు అట్లా అంటాము, ఆయన అదే చెప్పాడు. కానీ అక్కడ కొంచెం వేరేగా ఉంది. వాళ్ళు తల కూడా సపరేట్ సపరేట్గా చేసి ఇస్తారు. అసలు అయితే ఫ్రెష్ అనుకుంటే అది కూడా ఫ్రెష్ కాదండి, ప్రిజర్వేట్లో నుంచి తీసినవి చూడండి. ఇవంట బొచ్చులు గెండ్లంట. మా సైడ్ ఇట్లా ఉండవు చేపలు. ఇంకా నెల్లూరు అంటే చెప్పనక్కర్లేదు, నెల్లూరు చేపలకి పేరే కదా. ఇక్కడ పులివెందుల్లో మళ్ళీ కొరమేనంటండి. కొరమేను అయితే మరీ టూ మచ్ కాస్ట్ అండి. 400 అట్టుంది కేజీ, 400 600 అట్లా చెప్తున్నారు. ఇంకా ఆయన కటింగ్ కూడా చాలా ఫాస్ట్గా చేసేసాడు. తల 2 పార్ట్స్గా డివైడ్ చేసిస్తారు. నాకు అస్సలు నచ్చదు అదేంటో. తల తలగా తీసుకుంటేనే కదా బాగుంటుంది. ఇవి వచ్చి ఏవో చెప్పాడు అబ్బాయి. ఈ చేపలు కొంచెం వెరైటీగా కూడా ఉన్నాయి. ఇంకా సరే వెళ్ళిపోతూ మళ్ళీ వీడియో ఎందుకు రావు అనుకున్నాము, కానీ వెళ్ళి చూద్దామని మళ్ళీ కొరమేను ఉందో లేదో చూద్దామని వెళ్ళాము. కొరమేన్లు ఇవి. మరి కొరమేన్లో కాదో మీరు నాకు కామెంట్ చేయండి. నాకైతే ఇవి కొరమేన్లో కాదనే డౌట్ కూడా ఉంది. మీరు కామెంట్స్లో ఏం చెప్తారో చూద్దాం. Thank you for watching this video. Please subscribe me.